గౌతమి న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని మెడికల్ కౌన్సిల్ వారికి సహకరించిన మమ్మల్ని పేషెంట్ల ముందు ఇష్టం వచ్చినట్లు దూషించడం జరుగుతుంది. మా దగ్గర ఉన్న స్టెథోస్కోప్, బీపీ మిషన్ లాంటి పరికరాలు అన్ని ఎత్తుకుపోవడం జరుగుతుంది. రాష్ట్రంలో నిరుద్యోగం పెరుగుతుంది. మేము ఆర్ఎంపీగా పేద ప్రజలకు సేవలు అందిస్తుంటే మేము ఏదైనా తప్పు చేస్తే మమ్మల్ని శిక్షించండి, కానీ మా పైన ఇలాంటి దాడులు చేయకుండా చూడాలని డీసీపీ కోటిరెడ్డిని కోరామని ఆర్ఎంపీ డాక్టర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు అన్నారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున ఆర్ఎంపీ డాక్టర్లు పాల్గొన్నారు.
చెత్తబుట్టలో ఉన్న ఇంజక్షన్ తీసేసి ఇది నువ్వే రాసావురా అంటే లాంగ్వేజ్ వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుకుంటా మాకు అక్కడ ఎవరైనా కూర్చున్న పేషెంట్ ఉంటే వీడు దొంగ అమ్మ, వీడు దొంగ డాక్టర్, వీడు దొంగ, వీడి దగ్గర ఎందుకు వస్తున్నాడు, వాళ్ళ మీద పేషెంట్ల ముందర తిట్టి మాకు అవమానపడతారు. వాళ్ళ నామ్స్ ప్రకారం ఏదంటే మేము వాళ్ళ మెడికల్ కౌన్సిల్ చైర్మన్ దగ్గర కూడా పోయి అడిగితే ఆయన అవకాశం ఇస్తున్నాడు మాట్లాడాలి. మహేష్ కుమార్ అని కొత్త ప్యానల్ ఎన్నుకోబడ్డారు వాళ్ళు. మేము మీతో మాట్లాడే అవసరం లేదండి, మీరు government agency, medical council government agency.
అది గవర్నమెంట్ ఏజెన్సీనా?
మమ్మల్ని ఎక్కడ మేము సరిగ్గా క్లినిక్ ఓపెన్ చేసుకుని కూర్చోలేదు. ప్రథమ చికిత్స మాత్రమే, ప్రథమ చికిత్స ఉన్నారు మేము చేస్తాం, మాకు హక్కు ఉంది. వీళ్ళు ఏం చేస్తున్నారంటే డైరెక్ట్ మాకు పారామెడికల్ బోర్డుకి అటాచ్ సార్. మాకు ట్రైనింగ్ ఇచ్చారు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మాకు ట్రైనింగ్ ఇచ్చారు, 1000 గంటలు ట్రైనింగ్ ఇచ్చి మాకు ఆ రకంగా అందరూ ట్రైనింగ్ పొందిన వాళ్ళు. కొత్త వాళ్ళు మా అన్న కూడా ఎవరైనా తప్పు చేస్తే దానికి మేమే పట్టిస్తాం సార్, మీకు కావాలంటే అని చెప్తున్నాం. వాళ్ళు వింటలేరు. మీరెందుకు డిఎంహెచ్ఓ మాకు పారామెడికల్ బోర్డును డిఎంహెచ్ఓ మాకు అటాచ్ చేయాలి.
ఇప్పుడు ఇది డిఎంహెచ్ఓ పరిధిలో ఉంటుందా? మరి ఆయన్ని కలిసారా మీరు డిఎంహెచ్ఓ గారు?
డిఎంహెచ్ఓ కలవలేదు సార్, వెళ్తాం
మరి కలవాలి కదా. ఇప్పుడు నేను అనేది ఏంటంటే ఇది పోలీస్ సబ్జెక్ట్ కాదు యాక్చువల్గా. మీరు ఆర్ఎంపీ డాక్టర్స్
అంటే వాళ్ళు ఏం చేస్తారు సార్, వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము ఎందుకు కలిసామంటే మా దగ్గర ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కదా, బీపీ ఆపరేటర్, స్టెప్, మా కిట్ బ్యాగ్ ఇవన్నీ ఎత్తుకపోతున్నాం.
అంటే జనరల్గా మరి మీకు అది పర్మిషన్ ఉందా లేదా? స్టెథోస్కోప్ అనేది నాకు తెలిసి మీకు ఉండదు.
ప్రథమ చికిత్సలో ఉంది సార్ మాకు.
నేనేమంటున్నా, ఏది ఉండాలి ఏది ఉండకూడదు అనేది మెడికల్ బోర్డు సబ్జెక్ట్. అది
జీవో నెంబర్ పెట్టాను సార్ కాపీ.
వాళ్ళకి ఆథరైజేషన్ ఉంటుంది, వాళ్ళు పోయి చెక్ చేయడానికి ఎంతవరకు ఉంటుంది అనేది ఉంటుంది.
Only 1 minute. సమైక్య నేను రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ను, నా పేరు ఎండి హుస్సేన్. ఇది ఏదైతే రాష్ట్రంలో తెలంగాణ మెడికల్ కౌన్సిలింగ్ వాళ్ళు ఏదైతే దాడులు చేస్తున్నారో దానికి దాడులే కాకుండా మా మీద వల్గర్గా మాట్లాడుకుంటా మా డాక్టర్ల మీద మా వస్తువులను తీసుకెళ్తున్నారు కాబట్టి దాని మీద ఇలా డీసీపీ గారితో కలవడం జరిగింది. డీసీపీ గారికి కూడా వాళ్ళ మీద మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా మాకు నేను చూస్తాను, ఎక్కడ వరకు డీవియేషన్ ఎక్కడ ఉందో మీరు చూసి నేను వాళ్ళతో కూడా మాట్లాడతానని చెప్పడం జరిగింది. కలెక్టర్ గారి దగ్గర కూడా తీసుకెళ్తానని చెప్పడం జరిగింది. కాబట్టి సార్ కూడా ధన్యవాదాలు. ఇదే విధంగా ఏదైతే మెడికల్ కౌన్సిలింగ్ వాళ్ళు చేస్తున్న దాడులు వాళ్ళకి మేము సహకరిస్తాం. వాళ్ళు మమ్మల్ని అడిగి మాకు ఇది చేస్తే మేము సహకరిస్తాం. కానీ డైరెక్ట్ రావడం, క్లినిక్ల లోపల డోర్ పెట్టుకొని మేము ఏదో దొంగలు లంగల్లాగా మమ్మల్ని క్రియేట్ చేయడం, ఫేక్ డాక్టర్, దొంగ డాక్టర్లు అన్న పదం వాడడం అనేది మాకు కొద్దిగా హట్ అవుతున్నాం. కాబట్టి మేము కూడా గతంలో 50 సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాం.
ప్రజల బీద ప్రజల వరకు మేము సేవ చేసే వాళ్ళం కాబట్టి మమ్మలను మీరు ఇంతవరకు దొంగ డాక్టర్లు అన్నప్పుడు ఎంతవరకు సమంజసమో మీరు మీ ఆత్మకే మీరు అడగవలసిన అవసరం ఉందని మెడికల్ కౌన్సిల్ వాళ్ళకి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సార్, మీరు మా గురువులు, ఎంబీబీఎస్ డాక్టర్లు కాబట్టి మా గురువులుగానే మేము భావిస్తాం. కానీ మీరు గురువులుగా గురువుతనాన్ని మీరు కాపాడుకుంటూ మమ్మలను మాకు ముందు నోటు ఇవ్వండి, మేము వస్తున్నాం, మీరు ఫస్ట్ ఎయిడ్ చేయండి అని చెప్పడం కానీ మమ్మల్ని దొంగ డాక్టర్లు అనే పదాన్ని వాడడం అనేది చాలా మంచి పద్ధతి కాదు సార్. దీన్ని మా ఇంకొకటి ఇక్కడ ముఖ్య విషయం, మా యొక్క బీపీ ఆపరేటర్ స్టెప్ కూడా ఎత్తుకపోతున్నారు సార్. అది ఎంతవరకు సమంజసం సార్? అది తప్పు. అలాంటి చేయకండి. అలాంటి చేసి మమ్మల్ని భయభ్రాంతులు చేయాలంటే జరగదు. ఎందుకంటే ఇప్పుడే రాష్ట్రంలో ఎంతో నిరుద్యోగ సమస్య ఎంతో ఉంది. ఆ నిరుద్యోగ సమస్యను దూరం చేస్తాం. ఇప్పుడు మేము దెబ్బ 50-60 వేల మంది ఉన్నాం రాష్ట్రంలో. అందరం నిరుద్యోగులం అయితే ఎంత ఇబ్బంది ఉంటుంది చెప్పండి. కాబట్టి ఒక పద్ధతి ప్రకారం మీరు చెప్పండి, ఒక పద్ధతి చేయండి. రావడం, హంగామా చేయడం, మేము దొంగ డాక్టర్లు అనడం అనేది తప్పు. ఈ దొంగ డాక్టర్లు అనే నకిలీ డాక్టర్లు అనే పదాన్ని మీరు విరామి తీసేయాల్సిందిగా మీ డిక్షనరీ నుంచి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.